హలో నమస్కారం అండి, నేను మీ లక్ష్మిని. Welcome to our channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పచ్చి పులుసు చేస్తున్నానండి. ఈ ఎండాకాలం చాలా మంచిది, వేడి ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు. ఇది చలవ పదార్థము, చింతపులుసు బెల్లము అన్నీ వేస్తాం కాబట్టి ఒంటికి చాలా మంచిదండి. వారంలో రెండు సార్లు అయినా చేసుకుని తిన్నా మంచిది ఎండాకాలం. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. చిన్న బౌల్ నిండా పల్లీలు, ఒక పది దాకా ఎండుమిర్చి, కొంచెం బెల్లం, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్టు. తాళింపులోకి కావాల్సింది కరివేపాకు, కస్తూరి మేతి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి పెట్టుకున్నాను. అట్లే ఆవాలు జీలకర్ర. లాస్ట్కి పచ్చి పులుసు అయిపోయిన తర్వాత అందులో పచ్చి ఆనియన్స్ కలిపేస్తే బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించేసి ఆ పల్లీలు మిర్చి వేయించుకుందామండి. పల్లీలు వేయించుకుందామండి ఫస్ట్. ఇలా బాగా దోరగా వేగాలండి పల్లీలు, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, పచ్చి పులుసు బాగుండదు. పల్లీలు వేగిపోయినాయి, తీసేద్దాము. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుదాం. ఎండుమిర్చి సగం వేగిపోయినాయి. ఇప్పుడు జీలకర్ర కూడా అందులోనే వేసి వేయించేద్దాం. వేగిపోయినాయండి జీలకర్ర మిరపకాయలు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేద్దాము. చల్లారిపోయినాయి, ఇవన్నీ మిక్సీకి వేసేద్దాము. పల్లీలతో పాటు సాల్ట్ కూడా వేసేద్దాము ఇందులోనే. సాల్ట్ అలాగే బెల్లం కూడా. కొన్ని వాటర్ వేసేసి మెత్తగా అయిపోయింది. ఇలా మెదిగితే చాలు. మొత్తం తీసి గిన్నెలో వేసేద్దాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి నానబెట్టుకున్న పక్కన. ఇప్పుడు ఈ చింతపండు పులుసు తీసి అందులో కలిపేద్దాము.
ఇలా వాటర్ వేసేసి మనకి తగినంత కలుపుకోవాలి బాగా. ఫస్ట్ ఇది చింతపండు పులుసు వేస్తున్నాం కదా, అన్నంలోకి తినొచ్చు పచ్చి పులుసు, పులగంలోకి తినొచ్చు, చాలా బాగుంటుంది పులగంలోకి కూడా. ఇప్పుడు ఆనియన్ వేసి కలిపేద్దాం ఇందులోకి. ఇప్పుడే ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాము. సాల్ట్ సరిపోలేదండి, వేయాలి ఇంకొంచెం. ఇలా కలుపుకోవాలండి. ఇంత తగినంత వాటర్ వేసేసి ఆనియన్ వేసి, ఈ ఎండాకాలం చాలా మంచిది ఇది, కంపల్సరీ తినాలా. నేను ఎలా చేస్తానో అలాగే చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టేద్దాం దీనికి. ఆయిల్ దీంతో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ కాగిపోయింది, ఆవాలు జీలకర్ర వేద్దాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కస్తూరి మేతి, కరివేపాకు, ఎండుమిర్చి ఒకటి. ఇందులో పచ్చి కొత్తిమీర వేస్తే బాగుంటుందండి, ఇంకా నా దగ్గర లేదు, మీరు కంపల్సరీ వేయండి, చాలా బాగుంటుంది కొత్తిమీర వేస్తే. ఇలా వేగిపోతే చాలండి తాళింపు. కస్తూరి మేతి వేసినందుకు ఎంత మంచి స్మెల్ వస్తుంది చూడు. మూత పెట్టేసేయాల వెంటనే, లేదంటే ఆ తాళింపు స్మెల్ అంతా బయటకు వెళ్ళిపోతుంది, బాగుండదు టేస్ట్. ఒక నిమిషం అలా మూత పెట్టేసి తీసి కొంచెం కలిపేస్తే సరిపోతుంది. చూడండి పచ్చి పులుసు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలానే చేయండి మీరు కూడా, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా నేను ఎలా చేస్తున్నానో అలా చేసి మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇలాగే చేయండి, మీరు కూడా మర్చిపోద్దండి.